ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియో ద్వారా మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిది మంగళవారం రోజున ఈ మిథున రాశి వారికి ఒక స్త్రీ వెన్నుపోటు పొడవబోతుంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ మరియు అశుభ ఫలితాలు ఏంటి, అలాగే ఈ రోజు పంచాంగ వివరణ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు పంచాంగం ఉత్తరాయణం చైత్రమాసం వసంత ఋతువు ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు మంగళవారము. ఈ రోజు తిథి ఏకాదశి రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. ఈ రోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం ఉదయం పది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు, తదుపరి మకా నక్షత్రము. ఈ రోజు వర్జం రాత్రి పదకొండు గంటల నుండి పన్నెండు గంటల నలభై నిమిషముల వరకు. అలాగే దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషముల వరకు, తదుపరి రాత్రి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈ రోజు చంద్రరాశి కర్కటక రాశి. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎదుటి వారిని అస్సలు కూడా ఇబ్బంది పెట్టరు. ఎందుకంటే ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత, కార్యదీక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు ఏ పని చేసినా సరే మంచి చెడును ఆలోచించిన తర్వాతే నిర్ణయాల్ని తీసుకుంటూ ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోలేరు. ఇక ఈ రాశి వారికి కొన్నిసార్లు పట్టరానంత కోపం కూడా వస్తుంది. ఇక వీరికి శని భగవానుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. వీరి యొక్క కర్మఫలం కారణంగా వీరి పరిస్థితులు అనేది సంతోషకరంగా మారబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం రోజున వీరికి ఒక స్త్రీ వెన్నుపోటు పొడవబోతుంది. ఎందుకంటే వీరు ఎంతగానో నమ్మినటువంటి స్నేహితురాలు కావచ్చు, బంధుమిత్రురాలు కావచ్చు, ఇరుగుపోరు కావచ్చు, మీ యొక్క ఆత్మీయురాలు కూడా కావచ్చు, మీతో ఎంతో నమ్మకంగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇప్పుడు మీకు వెన్నుపోటు పొడిచే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారు పూర్తిగా ఆమె యొక్క వ్యక్తిగత విషయాలను, అలాగే మంచి చెడును, ఆర్థికపరమైన అంశాలను ఆ స్త్రీతో తెలియచేశారు. కానీ ఆ స్త్రీ ఆ మాటలు వేరే వారికి తెలియజేయడం ద్వారా మీ యొక్క పరువు మర్యాదలకి భంగం కలిగించడానికి ప్రయత్నం చేయడం ద్వారా మీకు పూర్తిగా వెన్నుపోటు పొడవబోతుంది. ఇటువంటి స్త్రీని మీరు నమ్మినందుకు మీరు ఎంతగానో బాధపడతారు. ఇక ఇటువంటి స్త్రీతో మరోసారి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. ఇక మీ స్నేహితుల్లో కావచ్చు, బంధుమిత్రుల్లో కావచ్చు, లేదా ఆత్మీయుల్లో కావచ్చు, ఇటువంటి వెన్నుపోటు పొడిచే వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వాళ్ళు మాట్లాడే మాటలు కావచ్చు, చెప్పేటువంటి విషయాలు కావచ్చు, ఏవైనా సరే ఆ స్త్రీలు అలాగే ఎదుటివారి యొక్క వ్యక్తిగత విషయాలను పది మందిలో చెప్పి అల్లరిపాలు చేసి నిందలు ప్రచారాలు చేయాలని ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఇక ఒకటికి నాలుగు మాటలు వేసి మరి చెప్పేసేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి వ్యక్తులతో మీరు చాలా దూరంగా ఉంటే మీకు చాలా మేలు కలుగుతుంది.
ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా కూడా లాభాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారికైతే మంచి అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగ పరంగా చూసుకుంటే ఉద్యోగంలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ఉద్యోగ ప్రయత్నాలు ఎన్ని చేసినా సరే ఎటువంటి ఉద్యోగం రాక బాధపడుతున్నారో వారికి కూడా మంచి ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తోంది. అలాగే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే ఈ విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. అంటే మీ సహోద్యోగులతో కావచ్చు, పై అధికారులతో కావచ్చు, మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు చిన్న మాట అన్నా సరే దానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువగా దాన్ని పదే పదే గుర్తు చేసి మీ యొక్క ఇంక్రిమెంట్స్ కానీ లేదా శాలరీని పెంచే విషయంలో కానీ మీకైతే ఇబ్బంది అనేవి కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరైతే ఆర్థిక పరంగా ఎదగాలి అనుకుంటున్నారో, మీరు ఏదైనా పెట్టుబడి పెట్టి మీకు ఆర్థికంగా ఎదగాలి అనుకుంటే మాత్రం ఈ రోజు చాలా చక్కని ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఎవరైతే ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళాలి అనుకుంటారో వారికైతే చాలా చక్కని శుభ ఫలితాలు అనేవి చూడబోతూ ఉన్నారు. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నా సరే ఆరోగ్యపరంగా కూడా మీకు మంచిగా ఉండబోతుంది. ఎవరైతే ఆరోగ్యంలో ఇబ్బంది పడుతూ వస్తున్నారో, అంటే ఎప్పటి నుంచో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కూడా కొంచెం కోలుకునే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటారో వారికి విదేశీ యానం కూడా కలగబోతుంది. అక్కడ వ్యాపారాలు చేయాలన్నా, ఉద్యోగాలు చేయాలన్నా, కనీసం చదువుకోవడానికి వెళ్ళాలన్నా సరే మీకు ఈ రోజైతే శుభ ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. ఓకే అండి, చూసారు కదండి మిథున రాశి వారికి ఈ రోజున ఎలా ఉండబోతుంది, వీరికి గోచార రీత్యా వీరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఏ స్త్రీ వీరికి వెన్నుపోటు పొడబోతుంది, వారితో ఎలా జాగ్రత్తగా ఉండాలో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.